Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా చాలామందికి జుట్టు రాలే సమస్య వస్తుంది. కొంతమందికి అయితే బట్టతల వచ్చేస్తుంది. అలాంటప్పుడు అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం చెప్పుకునే ఈ నూనె సహజసిద్ధంగా తయారు చేసింది. ఈ నూనెను వాడితే జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. మనలో చాలామంది జుట్టు రాలే సమస్య ప్రారంభం కాగానే చాలా కంగారు పడిపోయి మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వైపు అడుగులు వేసేస్తూ ఉంటారు. అలా చేయాల్సిన అవసరం అస్సలు లేదు. ఇప్పుడు ఈ నూనె ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని 4 బిర్యానీ ఆకులను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు మసాలా దినుసుగానే మనలో చాలామందికి తెలుసు. జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెడుతుంది. జుట్టుకు మంచి కండిషనర్గా పనిచేస్తుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ జుట్టు మృదువున కాంతివంతంగా చేస్తుంది. చర్మం మీద ఫంగల్ మరియు బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ రాకుండా బిర్యానీ ఆకులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు సహాయపడతాయి. ఇక ఆ తర్వాత అర స్పూన్ కలోంజీ సీడ్స్ వేయాలి. కలోంజీ సీడ్స్లో vitamin D, calcium, iron, zinc, manganese వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు పొడిగా లేకుండా, జుట్టు రాలిపోకుండా, తెల్ల జుట్టు సమస్యలు ఏమీ లేకుండా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు కాంతివంతంగా నల్లగా మెరిసేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత ఆవ నూనె ఒక 50 ml ఆవ నూనె తీసుకోవాలి. ఆవ నూనెను పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో వాడుతున్నారు. జుట్టు అందాన్ని పెంచడానికి, జుట్టు ఆరోగ్యంగా పెరగటానికి ఆవ నూనె చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు పొడిగా లేకుండా చేస్తుంది. జుట్టు నల్లగా, ఒత్తుగా, పొడవుగా పెరగటానికి సహాయపడుతుంది. మనం తీసుకున్న కలోంజీ సీడ్స్, బిర్యానీ ఆకు బాగా వేగేదాకా పొయ్యి మీద ఉంచాలి. ఆవ నూనె ఘాటైన వాసన ఉన్నా సరే జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి, చుండ్రు సమస్య, జుట్టు రాలే సమస్య, ఇలా అన్ని రకాల సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. కలోంజీ సీడ్స్లో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన చుండ్రు సమస్యను కూడా తగ్గిస్తుంది. చుండ్రు సమస్య కూడా జుట్టు రాలటానికి ఒక ప్రధాన కారణంగా చెప్పవచ్చు. జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది. పాడైపోయిన చిట్లిన జుట్టును బాగు చేస్తుంది. ఇక బిర్యానీ ఆకులో ఉన్న పోషకాలు కూడా చుండ్రును తగ్గిస్తాయి. జుట్టు రాలిన ప్లేస్లో కొత్త జుట్టు రావటానికి కూడా ప్రోత్సహిస్తాయి. ఇక ఈ విధంగా మరిగిన నూనెను కాస్త చల్లారాక వడగట్టుకుని సీసాలో పోసి నిల్వ చేసుకోవచ్చు. ఈ నూనెను దాదాపుగా నెల రోజుల పాటు వాడుకోవచ్చు. ఈ నూనె జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి.
ఉదయం సమయంలో కుదరని వారు రాత్రి సమయంలో జుట్టుకు పట్టించి సున్నితంగా మసాజ్ చేసి షవర్ క్యాప్ ధరించి మరుసటి రోజు ఉదయం తలస్నానం చేయొచ్చు. ఈ విధంగా చేసిన మంచి ఫలితం ఉంటుంది. వారంలో 2 సార్లు ఈ నూనెను జుట్టుకు పట్టిస్తే జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఉంటుంది. తెల్ల జుట్టు సమస్యకు, జుట్టు రాలే సమస్యకు, చుండ్రు సమస్యకు, ఇలా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్కు పెట్టడానికి ఈ నూనె అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఒక్కసారి ఓపిక చేసుకుని ఈ నూనె తయారు చేసుకుని వాడండి, మంచి ఫలితాలను పొందవచ్చు. అలాగే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.